హాయ్ ఎవ్రీవన్, ఈ ప్రపంచంలో పుట్టింటి వాళ్ళ యోగక్షేమాలు కోరుకునేది ఎవరైనా ఉంటే అది ఆడపిల్ల మాత్రమేనండి. సంవత్సరానికి ఒకసారి ఈ రక్షాబంధన్ అనేది వస్తుంది. అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎంతో వీళ్ళందరూ క్షేమంగా ఉండాలని ఎంతో సంబరంగా ఆడపిల్లలు ఈ రక్షాబంధన్ అనేది కడుతూ ఉంటారండి. నేనైతే మా అన్నకి, మా తమ్ముడికి ఇలా రక్షాబంధన్ అయితే కట్టి హారతి అయితే ఇచ్చానండి. మీరు మీ అన్నదమ్ముళ్ళు మీరెంతో సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా సోదరుడి ఇంటికి వచ్చి రక్షాబంధన్ కదండి, ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. ఇలా అయితే మా తమ్ముడిని, మా అన్నని ఇలా ఇంటికి పిలుచుకొని రాఖీ అయితే కట్టి స్వీట్ అయితే తినిపించామండి. మన లైఫ్లో ఏదైనా బెస్ట్ మూమెంట్ ఉందంటే 1 ఇయర్కి ఒకసారి ఇలా రక్షాబంధన్ అయినండి జరుపుకునేది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఎప్పుడెప్పుడు ఈ రక్షాబంధన్ వస్తుందా, తమ్ముళ్ళకి అన్నలకి ఇట్లా రాఖీ కట్టి వాళ్ళ ఆశీస్సులు, మా ఆశీస్సులు వాళ్ళకి ఇచ్చి హ్యాపీగా ఫీల్ అవుతామండి. మా మేనల్లుడు అండి, మా మేనల్లుడికి మా చెల్లెళ్ళు ఇద్దరు రాఖీ అయితే కడుతున్నారు. ఈరోజైతే మా ఇల్లంతా చాలా సందడిగా ఉందండి. చిన్నపిల్లలు, చెల్లెళ్ళు, అక్కలు, మరదళ్ళు, మా తమ్ముడు, అన్నలు ఇట్లా అందరం అయితే హ్యాపీగా ఉన్నామండి ఈరోజు. మీరు మీ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి హ్యాపీ రక్షాబంధన్ అండి. మీరు కూడా మీ అన్నలకి, సోదరులకి, తమ్ముళ్ళకి ఇట్లా రాఖీ కట్టి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you for watching. మా మరదలైతే మా పిల్లలకి ఇట్లా అయితే రాఖీ కట్టి స్వీట్ అయితే మా అబ్బాయి నోట్లో తినిపిస్తున్నాడండి మా మరదలకి. మా పెద్ద అబ్బాయికి కూడా కట్టింది రాఖీ మా మరదలు. Thank you for watching.